జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్.
ప్రజా సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రెసిడెంట్గా మరియు కాటిరాజుని మాట్లాడుతున్నాను. ఈ యొక్క అంబేద్కరు జయంతి సందర్భంగా నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇప్పుడే కాదు, గత పది సంవత్సరాల నుంచి కూడా మేము ఈ యొక్క ట్యాంక్ బోర్డు దగ్గర మరి ఉత్సవాల కమిటీలో పాల్గొంటాం. భాగంగా అందులో రాష్ట్రంలో కేంద్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చాలా విపరీతంగా ఉన్నాయి. అంబేద్కర్ జయంతి వర్ధంతి సందర్భంగా మరి నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు, ప్రజా సంఘాల కార్యకర్తలు వస్తారు, మరి పూలమాలలు వేస్తారు, పోతారు. కానీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద రాజకీయ నాయకులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఇవాళ ఎందుకు చర్య తీసుకోవడం లేదు, అదే మాకు అర్థమవుతలేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ప్రజా సంక్షేమ సంఘం తరపున స్త్రీ పురుషులకు సమాన హక్కు, సమానమైన రిజర్వేషన్లు తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పార్లమెంట్లో ప్రవేశపెట్టవలసిన అవసరం ఉంది. ఈ యొక్క జయంతి సందర్భంగానే జయంతి సందర్భంగా పూలదండేసి అవతల వాడిది కాదు ఇది. నాయకులు ఇవాళ ఈ పార్టీలు నుండి రేపు ఆ పార్టీలోకి పోతున్నారు. కాబట్టి భారత రాజ్యాంగాన్ని రాస్తంటని గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కేసీఆర్ గారు మారుస్తున్నాడు. దాని ప్రకారమే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో ఎంపీ గారు కూడా, బీజేపీ ఎంపీ గారు కూడా చెప్పడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగము ఎందుకు రాసిండంటే పేదవాళ్ళకు రాసిండు, ధనవంతులకు కాదు. ఇది పేదవాళ్ళకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కాదు, అన్ని వర్గాలలో పేదవాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళ కోసం రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని ఏ మొగోడు వచ్చినా రా అది క్యాన్సిల్ చేయడానికి అవసరం లేదు. అది ఆనాడే ఇంప్లిమెంట్ అయింది. మీరు ఈనాడు ఎవరు మాట్లాడనికే మీ రాజకీయ లబ్ధిల కోసం మాట్లాడుతున్నటువంటి బట్టవాజీగాళ్ళు ఇలా భారత రాజ్యాంగాన్ని మారుస్తాం, ఆ రాజ్యాంగాన్ని మారుస్తారు, ఈ రాజ్యాంగం మారుస్తారని కాదు. మరి సపరేట్ డివిజన్లను విభజించాలి, స్త్రీలకు అలాగా, పురుషులకు అలాగా. ఈ సబ్జెక్ట్ అసలైన సబ్జెక్ట్ అక్కడ పెట్టి మీ రాజకీయ లబ్ధి కోసం ఒక్క ఎమ్మెల్యే ఎన్నిసార్లు గెలుస్తాడు? ఆరు సార్లు రా. ఒక్క ఎమ్మెల్యే ఒకసారి లేదా రెండోసారి గెలవాలి, రిటైర్మెంట్ తీసుకొని ఇంట్లో కూర్చొని పింఛన్ తీసుకోవాలి. ప్రధానమంత్రి కూడా లే, ఒక్కసారి గెలవాలి, రెండోసారి రిటైర్మెంట్ కావాలి. మా మహిళలకు ఎక్కడ పోతున్నాయి హక్కులు? ఎవరు అబ్బా జాగిర్రా హక్కులు దోసుకొని పోతుర్రు, ఐదేళ్ళకు ఒకసారి సంకల పెట్టుకొని పోతుర్రు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నాడు?
కులం ఏదన్నా ఉండొచ్చు, ప్రజలంతా కలిసే ఉండాలి. మరి కులం ఏదైనా ఉన్నప్పుడు కూడా ప్రజలంతా కలిసే ఉండాలి. కాబట్టి ఇలా దండలు వేస్తున్నారు, పోయి రంగురంగుల జెండాలు మారుస్తున్నారు. మీ బతుకులు మండ అవి కాదు. నిజంగా నేను చెప్తున్నాను, భారతదేశానికి ఉన్నటువంటి అసెంబ్లీ డివిజన్లకు స్త్రీలకు సపరేట్ కేటాయించండి, పురుషులకు సపరేట్ కేటాయించాలి. ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు కూడా స్త్రీలకు అలాగే కేటాయించాలి, పురుషులకు అలాగే కేటాయించాలి. భారతదేశానికి స్త్రీ ప్రధానమంత్రి కావాలి, భారతదేశం ఉన్న రాష్ట్రాలకు కూడా స్త్రీలు ముఖ్యమంత్రులు కావాలి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కొట్లాడుతున్న ఒక్క మొగోడు లేడు. నా నెత్తిలేంటికి ఎన్నింటికెళ్ళి అంతమందిని చూసుకొచ్చాం, కానీ ఒక్క మొగోడు కూడా మాట కట్టుబడి ఉంటలేడు. డబ్బు కోసం కుక్కల్లాగా అమ్ముడు పోతురు, డబ్బు కోసం లుచ్చా రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఈ లుచ్చా రాజకీయాలు మాని భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉండి పనిచేయవలసిన అవసరం ఉందంట ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.